Hello all, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఇవాళ సండే కదండి. సండే స్పెషల్ మా లంచ్లోకి అయితే వెజిటేబుల్ బిర్యానీ అలాగే బంగాళదుంప కుర్మా అయితే చేద్దాం అనుకుంటున్నా, ఆలు కుర్మా. ఇంకా ఇవి రెండు ఫుల్ వీడియో అయితే తీస్తాను, పోస్ట్ చేస్తాను, మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్దాం. చూస్తున్నారు కదండి, నేను బంగాళదుంపలు అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇవి పావు కేజీ అయితే కట్ చేసి ఇలా వాటర్లో అయితే 2 టైమ్స్ వాష్ చేసి వేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి 4 మీడియం సైజ్ టమాటోస్ అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఇలా పెద్దగా కట్ చేసుకున్నాను. ఇవి రెండు మిక్సీ పట్టడానికి. ఇంకా కర్రీ అయితే ఇది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అయితే 2 గ్లాసెస్ అయితే తీసుకొని నానబెట్టేశాను. ఇంతకుముందే కడిగి నానబెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ నానాయంటే మంచిగా ఉడుకుతాయి. ఇంకా ఫస్ట్ కర్రీ చేశాక తర్వాత అయితే రైస్ అయితే వేస్తాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, బిర్యానీలోకి టమాటో, క్యారెట్, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కోసాను. కరివేపాకు ఉంది, ఇంకా అలాగే కొత్తిమీర అయితే లేదు ప్రస్తుతానికి నా దగ్గర. ఇంకా నేను ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ కర్రీలోకి అయితే వెళ్దాము. ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి ఉంది కదండి, పచ్చి కొబ్బరి అయితే నేను ఇలా హాఫ్ ఒక చిప్పు ఉంటుంది కదా, హాఫ్ చిప్ప, అందులో సగం అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను పావు కేజీ చేస్తున్నా కాబట్టి. ఇంకా అవి అయితే కడిగి ఇలా ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసాను. ఇప్పుడు దీంట్లోనే చూస్తున్నారుగా ఇంకా కొన్ని ధనియాలు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా 2 స్పూన్లు ధనియాలు వేసుకుంటే సరిపోతుంది. ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఇవి మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. చూపించాను కదండి, ఇవి రెండు అయితే ఫస్ట్ మిక్సీ తిప్పుకుందాం, ఎందుకంటే కొబ్బరి నలగాలి కదా. ఇవి మిక్సీ తిప్పిన తర్వాత ఉల్లిపాయలు అయితే ఇందులో యాడ్ చేద్దాం. చూసారు కదండి, ఇలా మెదిగింది కదా. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ అయితే యాడ్ చేసేద్దాం. ఇంకా ఆనియన్స్ ఇందులో యాడ్ చేసి మిక్సీ అయితే తిప్పుకుందాం మెత్త పేస్ట్ లాగా. ఇంకా ఈ మసాలా అయితే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయాల్సిన అక్కర్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లో రెడీగా ఉంది కాబట్టి నేను తర్వాత అదే యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లం కొంచెం వెల్లుల్లి కొన్ని ఇందులోనే మిక్సీ పట్టుకోవచ్చు. బట్ నా దగ్గర అయితే పేస్ట్ రెడీగా ఉంది. చూసారుగా, ఇంకా ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా అయితే మెదిగిపోయింది. ఇంకా ఇప్పుడు మనం అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చూస్తున్నారు కదండి, నేను కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తాను. చాలా చాలా క్విక్గా త్వరగా అయిపోతుంది. ఇంకా కుక్కర్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేసుకున్నా, గ్యాస్ స్టవ్ ఆన్ చేసి. ఇంకా దీనికైతే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అనేది చూసి వేసుకోవాలి, ఎవరిష్టం వాళ్ళు. కొందరు ఆయిల్ ఎక్కువ తింటారు, కొందరు లైట్గా తింటారు. ఇక్కడ నేనైతే ఇంత అయితే వేస్తున్నా, 4 టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మనం తాలింపు గింజలు అయితే వేసుకుందాం. చూస్తున్నారుగా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అంతేనండి. నేనైతే ఇవే వేస్తాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. చూడండి, తాలింపు గింజలు వేగాయి కదా. ఇప్పుడు మనం పట్టిన పేస్ట్ అయితే వేసేసుకుందాం.
చూసారు కదండి, ఇంకా ఇవి వేసుకున్నా కదా. ఇక్కడ నేను 2 పచ్చిమిర్చి కూడా అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కర్రీలో అయితే తినడానికి కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. నాలాంటిది అయితే ఇష్టపడుతుంది. ఇవి కర్రీలో ఇట్లా కుర్మాలో వేగినవి చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారుగా, వేపుకోవాలి కొంచెం పచ్చి వాసన పోయేదాకా. ఇక్కడ ఇది వేగుతూ ఉంటుంది కదా, ఇది కొంచెం వేగాలి. అంటే ఆనియన్స్ పచ్చి వేసుకున్నాం కదా అన్నీ, ఇది కాస్త వేగేలోపు మనమైతే టైం వేస్ట్ చేయకుండా టమాటోస్ అయితే మిక్సీ పట్టేసుకుందాం. జార్లో టమాటోస్ అయితే వేసి మిక్సీ అయితే తిప్పేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారుగా, టమాటోస్ కూడా మిక్సీ అయితే తిప్పేసుకున్నాను. ఈ లోపు అయితే ఇవి మనకు కాస్త వేగుతాయి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. చూస్తున్నారుగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ను పసుపు వేసాను. ఇప్పుడు ఇవి కాస్త వేగనిచ్చేద్దాం. వేగిన తర్వాత టమాటో ప్యూరీ అయితే వేసేసుకుందాం. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ స్పైసెస్ ఏమీ లేకుండా. వీటితోటే చాలా టేస్ట్ అనేది వస్తుంది. వాసన పోయేదాకా అయితే వేగిపోయాయి. ఇప్పుడు టమాటో ప్యూరీ అయితే వేసేసుకుందాం. టమాటో ప్యూరీ వేసుకున్నాక బాగా అయితే కలుపుకుందాం. ఇది పచ్చి టమాటోస్ కాబట్టి కాస్త ఉడకనిద్దాము. కొంచెం పచ్చి వాసన పోయేదాకా అయితే వేపుకుందాము. వేపుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే కాస్త వేగాయి. ఇప్పుడు దీంట్లో సరిపోయినంత ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఉప్పు కారం అయితే తగినంత వేసుకున్నాను. మీరు చూసుకొని వేసుకోవాలి మీ టేస్ట్ని బట్టి. నేనైతే అందాజైతే వేసాను. ఇప్పుడు మనమైతే ఇవి సరిపోయేంత వాటర్ అయితే పోసుకుందాము. నేను ఇంతకుముందు మిక్సీ జార్లో టమాటా పేస్ట్ పట్టాను కదా, ఇందులోనే వాటర్ అయితే పోసుకుంటున్నా. ఎలా అంటే మనం ఇప్పుడు ఇది కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చూస్తున్నారు కదా, అలా ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకున్నాం అనుకో, గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. కొంచెం లూజ్ ఉంది అంటే కాసేపు మళ్ళీ కుక్కర్ని అయితే గ్యాస్ మీద పెట్టుకోవచ్చు. ఫైనల్గా మళ్ళీ ఇంకా మనం మసాలా ఉన్ను గరం మసాలా ఉన్ను కరివేపాకు అవన్నీ వేసుకునేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం కుక్కర్కి మూత అయితే పెట్టేసుకుందాం. 2 విజిల్స్ వచ్చాయంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది బంగాళదుంప కర్రీ అయితే. ఓన్లీ 2 విజిల్సే మీడియం ఫ్లేమ్లో. నేనైతే బిర్యానీ అయితే తాలింపు అయితే వేసేస్తాను. ఇంకా ఇవన్నీ చూపించాను కదా, ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఇప్పుడైతే ఇవి బిర్యానీ మసాలా ఇవన్నీ మనకు తెలిసిందే, అన్నీ ప్రతి ఒక్కటి ఇంట్లో ఉంటాయి. ప్యాకెట్ తెచ్చుకున్నామంటే అన్నీ ఉంటాయి కదా. ఇంకా ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొన్ని మిల్ మేకర్లు. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా నానబెట్టేసాను ఆల్రెడీ.
హాఫ్ అన్ అవర్ పైన అయింది. చూసారు కదండి, ఇంక ఇవన్నీ ఇప్పుడు నేనైతే తాలింపు వేసేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారుగా ఆయిల్ వేసుకున్నా కదా, ఇప్పుడు నెయ్యి కూడా వేసుకుంటా ఒక స్పూను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను, 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయం అది. నెయ్యి లేని వాళ్ళు మరి ఎట్లా అనుకోకండి, బటర్ వేసుకున్నా బాగానే ఉంటుంది. అసలు ఏం వేసుకోకపోయినా ఓన్లీ ఆయిల్తోనైనా కూడా బాగానే ఉంటుంది. అయితే హీట్ అయ్యాయి, ఇప్పుడు ఇవన్నీ అయితే వేసేసుకుందాం. వేగుతున్నాయి. ఇంకా ఇవి వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనం ఇవి ఉన్నాయిగా, ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాం ఒకేసారి. ఇవైతే వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇవి వేగేటప్పుడే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. చూడండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. ఇది నేను ఇంట్లో పట్టింది, అప్పటికప్పుడు పట్టి వేసుకుంటే కూడా బాగుంటుంది. చూస్తున్నారుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు చూడండి, నేనైతే ఈ బౌల్ తోటి ఈ బౌల్ ఒక గుప్పెడైతే మిల్ మేకర్స్ వేసుకుంటున్నా. చిన్న సైజు మిల్ మేకర్స్ వేసుకుంటే బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారుగా సాల్ట్ కూడా అయితే వేసుకున్నాను. టేస్ట్ని బట్టి వేసుకోవాలి, కొంచెం తక్కువ వేసుకున్నా మళ్ళీ తర్వాత మనం వాటర్ వేసుకున్నప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ అనేది మాత్రం చూసి వేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువైతే మాత్రం మళ్ళీ తినలేము, తక్కువైనా తినగలుగుతాం కానీ, ఎందుకంటే మనం కర్రీ కలుపుకొని తింటాం కాబట్టి. ఇవి కాస్త వేగనిచ్చేద్దాం ఇప్పుడు అన్నీ కూడా. ఇప్పుడు అవి కూరగాయ ముక్కలన్నీ బాగా వేగిపోయాయిగా. ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుందాం. నానబెట్టిన రైసు, బాస్మతి రైస్ అయితే వేసుకొని బాగా కలుపుకుందాం ఒకసారి. ఇలా రైస్ అయితే వేసుకొని బాగా కలపకూడదు, ఎందుకంటే బాస్మతి రైస్ నానబెట్టాం కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనము మసాలా అయితే యాడ్ చేసుకోవాలి, బిర్యానీ మసాలా. చూస్తున్నారుగా, నేనైతే ఇది ఆచి బిర్యానీ మసాలా అయితే వాడతాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుంటాను. ఈ స్పూన్ తోటి అయితే 2 స్పూన్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 స్పూన్స్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి రైస్కి మసాలా పట్టేలాగా. రైస్కి మసాలా పట్టేలాగా కలపాలన్నా కదా, నువ్వు మరీ ఎక్కువ కలిపితే రైస్ అయితే విరిగిపోతాయి. కలిపి కలపనట్టయితే కలపాలి. ఇలా 2 గ్లాసెస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్కి 2.5 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, పర్ఫెక్ట్గా.
ఇక్కడ చూస్తున్నారు వాటర్ అయితే పోసుకున్నా. ఇప్పుడు అన్నం పొడి పొడిగా రావాలంటే ఒక చెక్క నిమ్మరసం అయితే పిండేసుకుందాం. పిండుకున్నాం కదా. ఇప్పుడు మనం సాల్ట్, ఈ వాటర్ని సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అయితే సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇంకా ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికిచ్చామంటే అంతే, మన బిర్యానీ అయితే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను వేయలేదు. మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, పుదీనా కొత్తిమీర చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతానికి ఇంట్లో లేదు. ఇంకా మూత పెట్టి అయితే ఉడికనిద్దాం. ఉడికిన తర్వాత చూసి రైస్ అయ్యేలోపు కుక్కర్ కూడా విజిల్ మొత్తం అయితే ఆవిరి మొత్తం అయితే పోయింది. ఇప్పుడు తీసి కర్రీ అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. ఉంటుంది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కరివేపాకు అలాగే గరం మసాలా అయితే వేస్తాను. చూడండి, ఇది కూడా ఆచి గరం మసాలా చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇవే వాడతాను, ఆచి కంపెనీయే వాడతాను, చాలా టేస్టీగా ఉంటుంది. గరం మసాలా ఉన్న బిర్యానీ మసాలా ఇవి రెండే వాడతాను. ఇంకా మిగిలినవన్నీ ఇంట్లో పట్టేసుకుంటా. చూస్తున్నారుగా, కొంచెం వేసుకుందాం టేస్ట్ కోసం. కస్తూరి మేతి ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అది లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బట్ లేదని చెప్పాను, అందుకే రెండిట్లలో స్కిప్ చేశాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా పెట్టామంటే అంతే, ఈ మసాలా అంతా కర్రీకి పట్టేసిందంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది బిర్యానీలో కలుపుకోవడానికి. కొందరు ఇంకా లూజ్గా తిందాం అనుకుంటారు, కొంచెం వాటర్ పోసుకొని ఒక్క పొంగు రానిస్తే సరిపోతుంది. మాకైతే ఇలా ఉంటే సరిపోతుంది. చూస్తున్నాను, ఇదండి. చూసారుగా, కర్రీ అయితే కాసేపు పొయ్యి మీద పెడదాము, ఇంకా పర్ఫెక్ట్ అయితే అయిపోతుంది. మసాలా ఇప్పుడే వేసాం కాబట్టి. ఈ లోపు అయితే మనకు రైస్ అయితే ఉడుకుతూ ఉంది. చూడండి, మంచి గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుంది. అదేంటో కానండి, బాస్మతి రైస్తో చేసినప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి అరోమాసులు, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. చూడండి, మనం ఇలా వాటర్ పోసుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే. ఇంకా బిర్యానీ కర్రీ అయితే చేశానుగా. ఇంకా రెండు కాంబినేషన్లోకి మళ్ళీ పెరుగు చట్నీ లేకపోతే ఏం బాగుంటుంది. అందుకే నేనైతే నా ప్రాసెస్ నేను ఎలా చేస్తానో పెరుగు చట్నీ కూడా చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, టమాటో ముక్కలు కూడా చిన్నగా, ఇంకా క్యారెట్ అయితే తురుముకోవాలి, కరివేపాకు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. బట్ నేనైతే కొత్తిమీర లేదు, వేయట్లేదు. ఇంకా ఇవన్నీ అయితే ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. చూసారుగా, గిన్నెలోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ పసుపు అయితే వేసుకుందాం.
పసుపు వేసుకోవడం వల్ల కొంచెం కలరు బాగుంటుంది. అలాగే జెంట్స్కి ఇలాంటివి పసుపు లేకుండా పెట్టకూడదు అది ఇది అని అంటారు. బట్ నాకు తెలియదు అది ఎంతవరకు నిజం అనేది. బట్ నేనైతే పసుపు వేస్తాను లైట్గా. ఇంకా తగినంత సాల్ట్ వేసుకుందాం. అంటే ఫస్ట్ కొంచెం అయితే వేసుకుందాం, చూసుకొని వేసుకోవచ్చు సరిపోకపోతే. ఇంకా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ బాగా మనం హ్యాండ్ పెట్టి బాగా పిసికినట్టుగా కలుపుకోవాలి. ఇందులో ఉల్లిపాయలలో టమాటోలు ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవ్వాలి. ఇవి ఉప్పు అనేది వాటికి పట్టేసి అలా బాగా స్మాష్ చేసుకుంటూ కలిపామనుకో అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది పెరుగు చట్నీకి. చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు అయితే యాడ్ చేసుకుందాం. పెరుగు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాం కదా చూపిస్తాను. చూసారు కదండి, మూడు చేశాను. బట్ ఇవాళ ఒక చిన్న డిసప్పాయింట్ అయితే ఉందండి. అదేంటో అంటున్నారా, కొత్తిమీర లేదండి. కొత్తిమీర ఉంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. బట్ ఏం చేస్తాం, తప్పదు. ఇవాళ ఇంటి ముందు కూడా ఎవ్వరు రాలేదు ఆకుకూరలు. ఇదిగో చూసారా, ఫైనల్గా మన రైతా అయితే రెడీ అయిపోయింది. ఇంతే సింపుల్. ఇక్కడ ఈ టైంలో మనం సాల్ట్ చూసుకొని చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. అంటే చూసారుగా, ఇంకా రైతా రెడీ. అలాగే మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, పొగలుగక్కే బిర్యానీ. అలాగే కూర కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, బిర్యానీ ఇప్పుడే జస్ట్ బంద్ చేసాం. ఉన్నది రైస్ విరిగిపోకుండా ఇలా వాటర్ పర్ఫెక్ట్గా పోసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. గ్లాస్కి గ్లాసే వాటర్ పోసుకోవాలి. ఇంకా రైతా కూడా రెడీ అండి. ఫైనల్గా ఇంకో కర్రీ అయితే రెడీ అయిపోయింది, బంగాళదుంప కుర్మా, ఆలు కుర్మా. ఇంకా ఇక్కడ వచ్చేసి మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా నేను చెప్పిన కన్సిస్టెన్సీ ప్రకారం వేసుకుంటే చాలా పొడి పొడిగా మంచిగా వస్తుంది. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మన రైతా కూడా రెడీ అయిపోయిందిగా. ఇంకా వీటిలోకి నిమ్మకాయ అలాగే ఆనియన్. ఇది మా లంచ్ మెన్యూ ఇవాళ వచ్చేసి.
కూతురు కూర వండుకుంటే వైజాగ్ పోయింది పాపం.
బిర్యానీ రెడీ అయిపోయిందిగా. మా పిల్లలు ఇద్దరు తింటుండ్రు. నచ్చిందా మీకు? నచ్చిందా అసలు నీకు? సూపరా? ఎమ్మి ఎమ్మియా? ఎమ్మి ఎమ్మి. సరిగా మా పిల్లలు టేస్ట్ చేసి సూపర్ ఎమ్మి అమ్మ అని చెప్తున్నారు. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నా. అసలు ఇదిగో చూడండి, చాలా బాగా కుదిరిందండి. అసలు తక్కువ స్పైసెస్ తోటి మంచిగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మా వారు వచ్చాక కూడా తను టేస్ట్ చేశాక తన ఫీడ్బ్యాక్ కూడా నేనైతే షేర్ చేసుకుంటాను మీతోటి. ఆయన డ్యూటీకి వెళ్ళారు, ఆల్మోస్ట్ టైం అవుతుంది వచ్చే టైం కూడా. ఇవాళ బిర్యానీ చేసాగా, బిర్యానీ మేము తిన్నాము, మా ఫీడ్బ్యాక్ మీకు ఇచ్చాను కదా. ఇప్పుడు మా వారు తిన్నది నేను వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడు తను తినడం కూడా అయిపోయింది. తన ఫీడ్బ్యాక్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాడు. బిర్యానీ బాగుందా?
ఈరోజు మా ఆవిడ గారు వెజిటబుల్ బిర్యానీ చేశారు, చాలా బాగుంది.
ఆవిడ గారు రెస్పెక్ట్ రెస్పెక్ట్.
ఓకే.
చూసారు కదండి వెజిటబుల్ బిర్యానీ, అలాగే ఆలు కుర్మా, అలాగే నా స్టైల్లో పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితో ఓ హంగామాలకు పోయి ఆ మసాలా లేదు ఈ మసాలా లేదని ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి నా వీడియోని అయితే. ఎలా అనిపించింది నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా అయితే నేను సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఇంట్లోనే, తక్కువ మసాలాతోటి. ఇంట్లో పిల్లలు ఉన్నారుగా, వాళ్ళకి ఎక్కువ మసాలాలు వేసిన ఇబ్బంది కదా అని.